నమస్తే అండి. ఈరోజు మనకి చాలా ముఖ్యమైన రోజు అండి. అంటే డిసెంబర్ 30వ తారీఖు ముక్కోటి ఏకాదశి అండి. అంటే ఈరోజు మనకి మంగళవారం నాడు ముక్కోటి ఏకాదశి రావడం అనేది జరిగింది. అంతేకాకుండా ఆ రోజు మనం అందరము కూడా సాక్షాత్తు ఆ వెంకటేశ్వర స్వామిని తలుచుకొని ఆయన ముందు పిండి దీపాన్ని వెలిగిస్తామండి. ఆ పిండి దీపాన్ని ఎలా వెలిగించాలి, ఎలా వెలిగిస్తే మనకి మంచి పుణ్యఫలం అనేది దక్కుతుంది అనేది కూడా తెలియజేసాము ఈ వీడియోలో. అంతేకాకుండా ఏ రంగు చీరను కట్టుకుంటే మంచిది అంటే ఉదయం నుంచి మనం ఇంకా దీపారాధన చేయని వాళ్ళు ఎవరైనా ఉంటే కనుక సాయంత్రం పూట 6 గంటల తర్వాత మీరు ఈ దీపాన్ని వెలిగించుకోండి ఫ్రెండ్స్, మీకు మంచి రిజల్ట్ అనేది కనిపిస్తుంది. ఇంకా పెట్టిన పిండి దీపాలని ఏం చేయాలక్క, చాలామంది కూడా 2 దీపాలు పెడతారు, 3 దీపాలు పెడతారు, చాలామంది 5 దీపాల దగ్గర నుంచి 7 దీపాలు అలా పెడుతూ ఉంటారు. పెట్టిన దీపాలు ఏం చేయాలనేది తెలుసుకుందాం.
ఇంకా మీకు ఏదైనా సరే పర్సనల్గా సమస్యలు అనేవి ఉన్నాయి, ఇంకా కూడా తీరలేదు అని అనుకున్న వాళ్ళు నేను ఒక గురువు గారి గురించి తెలియజేస్తున్నానండి. ఈయన పేరు సుబ్రహ్మణ్యరాజు గారు. నిజంగా అండి, ఫోన్ ద్వారా మీ ఫోటో చూసి మీకు సమాధానాన్ని చెప్పగలిగే శక్తి ఈ గురువు గారికి ఉందండి. ఒకసారి నేను స్క్రీన్ మీద చూపిస్తాను, ఈ నెంబర్కి ఆయనకి ఫోన్ చేసి చూడండి. 9347293375. స్త్రీ పురుష వశీకరణ సమస్యల నుంచి భార్యాభర్త సమస్యల వరకు ఎలాంటి సమస్యలైనా సరే ఇట్టే పరిష్కరిస్తున్నారు. ఇంకా ఈ వీడియోని పూర్తిగా చూడాలి అని అనుకుంటే కనుక నేను ఈ వీడియో లింక్ అనేది లెఫ్ట్ హ్యాండ్ సైడ్లో లోగోకి కింద ఇస్తున్నానండి. యారో మార్క్ని క్లిక్ చేస్తే పూర్తిగా వీడియోని చూడగలుగుతారు.